Hi friends, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మనం ఈరోజు ఒక ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. ఒక వారం రోజుల క్రితంగా నేపాల్లో జరిగిన పరిస్థితులను మనం ప్రసార మాధ్యమాల ద్వారా గమనించాం. అక్కడ యువత అవినీతి, వారసత్వం, వివక్షలపై తిరుగులేని పోరాటం చేసి అక్కడున్న ప్రభుత్వాన్ని గద్దె దింపింది. కేపీ ఓలీ ప్రభుత్వాన్ని గద్దెదించి వారు ఒక సమర్థవంతమైన, నీతివంతమైన పాలన అందించే సుశీల కర్కి గారిని వారు నియమించుకున్నారన్నమాట. ఇదంతా ఒక సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా జెన్-జీ జనరేషన్ వాళ్ళు దీన్ని రూపొందించారు. వారు ఒక గేమింగ్ యాప్ను ఉపయోగించుకుని అందులో పోల్ నిర్వహించి వారు సుశీల కర్కీ గారిని ప్రధానమంత్రిగా నియమించారు. ఈవిడ ఆ దేశంలో అత్యంత నీతివంతమైన మరియు ముక్కుసూటి గల మనిషిగా పేరు తెచ్చుకున్నారు. వారు మొదటిగా న్యాయవాద వృత్తిలోకి రాకముందు వారు టీచర్గా పనిచేశారు. న్యాయవాది వృత్తిలోకి వచ్చిన తర్వాత రాజకీయాలకు మరియు ఇతర ఒత్తిడులకు తలగ్గకుండా ఆమె నీతివంతమైన మరియు యథార్థమైన న్యాయ తీర్పులను ఇచ్చారు. ఆవిడ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వరకు ఎదిగారు. అంతకుముందు సుప్రీంకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా, అంతకంటే వివిధ హోదాల్లో న్యాయమూర్తిగా పనిచేసి ఆవిడ ఇప్పుడు దేశ ప్రధానమంత్రి పదవిని వరించారు. ఆవిడ మార్గదర్శకత్వంలో ఈ దేశం అంటే నేపాల్ దేశం అభివృద్ధి పదం వైపు నడుస్తూ ఉంటుందని ఈ యువత ఆశించారన్నమాట. కాబట్టి యువత ఆశించిన విధంగానే నేపాల్ దేశంలో మంచి పాలన జరిగి నీతివంతంగా, న్యాయవంతంగా, ఎటువంటి అసమానతలు లేని ప్రభుత్వం ఉండాలని, ఇప్పుడు వచ్చిన ప్రధానమంత్రి గారు కూడా సరైన పాలన అందించాలని కోరుకుంటూ మనం అందరూ మంచిగా ఉండాలని కోరుకుందాం. అలాగే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు ఫ్రెండ్స్.